అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. బ్రాహ్మణులు అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణను ఆపితే హరిభక్తికి లోపము కలుగును. పారణ చేయించిన దుర్వాసుడు శాపమిచ్చును. కనుక ఎట్లయినను కీడురాక తప్పదు. అందులకు ఆలోచించి నీవే నిశ్చయించుకోమని బ్రాహ్మణులు చెప్పిన మాటలు విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసేదను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పియున్నారు. కాబట్టి జలపారణము చేత ద్వాదశాతిక్రమణ దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారము ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకము నశించును. రాజు ఇట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించు వాని వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగకారిణి అయిన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించినవాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగువలే మలాసియగును. ఆత్మార్థము వంట చేసుకున్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించిన వాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్నిపక్వమైనది కాని పక్వము కానిది కాని ఆకు కాని పుష్పము కాని ఫలము కాని పాలు కాని అన్నమునకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే అగును. నీవు అంగీకృతుడైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి కలవాడవై అన్నప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారమైన నీవెట్లు హరిభక్తుడు వగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణును తిరస్కారము చేయవచ్చునా? నీకు హరిదేవుడు ఎట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడైన నన్ను వదిలి భుజించితివి కాని బ్రాహ్మణ తిరస్కారవేతివి. బ్రాహ్మణ తిరస్కారముతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడైతివి.
రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడు అని పేరు పెట్టుకొని ధర్మ మార్గమును నశింపచేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు కనుక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించెదవు. నీవు ధర్మకంటకుడవుదువు. దుర్వాసుడు ఇట్లు పలుకగా విని అంబరీషుడు నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మానసుడను. నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బురదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించుము. నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతి స్వరూపుడవు కనుక నన్ను తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రులను ఉద్ధరించవలెను అని పాదముల మీద పడి ప్రార్థించుతున్న రాజును కఠినుడై దుర్వాసుడు తన ఎడమ కాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపముతో శాపమిచ్చుటకు ప్రయత్నించి, రాజా, నేను దయగలవాడను కాను, నాకు శాంతి లేదు, ఓర్పు లేని వారికి ఆలయమైతిని. కనుక దుర్వాసుడు శాంతి లేనివాడని తెలుసుకునము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించినలా శాంతులగుదురు. కానీ నేను కోపితుడైతేనేని కోపమును తెప్పించిన వానికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను కాను. ఇట్లని పలికి అంబరీషుని ఉద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృత ముఖుడు, బ్రాహ్మణుడే క్రూరుడు, క్షత్రియుడే జ్ఞానశూన్యుడు, క్షత్రియుడే రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషాండ మార్గవేడియు, బ్రాహ్మణుడే రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థి వేదిని గనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసినని గర్వముతో ఉన్న నీకు ఈ పది జన్మలు వచ్చును. అనగా పదింటి ఎందును గర్వమును పొందదగినది ఒక్కటియూ లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ఇచ్చి తిని అనెను. ఇట్లు పది శాపములు ఇచ్చి నన్ను అవమానపరిచిన వారికి ఇంకా శాపం ఇవ్వవలను అని తలంచి దుర్వాసుడు నోరు తెరుచునంతలో అంబరీషుని హృదయమందున బ్రహ్మవేద్యుడను భక్తి ప్రియుడను శరణాగత వస్త్రుడగు హరి తన భక్తుని కాపాడు తలంపుతో బ్రాహ్మణుడి మాటను సత్యముగా చేయవలను తలంపుతోనూ దుర్వాసుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని ఆక్రమమునకు తగిన శిక్ష విధించవలను తలంచి తన చక్రమును పంపెను.
తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలలు మండుచుండగా నోరు తెరచుకొని పైకి వచ్చెను. దానిని చూసి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములను కాపాడుకుని తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంట పడెను. ముని ఆత్మరక్షణకై భూమి అంతయు తిరిగెను. దుర్వాసుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కాని చక్ర భయము చేత మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దుర్వాసుని రక్షింపలేరైరి. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరును అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునికి అవమానము చేయుట చేత దుర్వాసునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే పంచవింశాధ్యాయ సమాప్తం.